పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ఆరోగ్య మాత నవదిన ప్రార్థన. ఓ పవిత్ర కన్య మరియమ్మ గారా, మీరు యేసు ప్రభుని తల్లిగా ఎన్నుకోబడ్డారు. మిమ్మల్ని గౌరవించే వారికి మీరు వాగ్దానం చేసిన మీ ప్రత్యేక రక్షణను మాకు దయచేయండి. మీ దైవిక కుమారుడైన యేసు యొక్క అనంతమైన కరుణపై ఆధారపడి, మీ శక్తివంతమైన విజ్ఞాపనపై నమ్మకముతో ఈ నవదినాలలో మేము వేడుకొనే మనవులను దేవుని పవిత్ర చిత్తమైతే మాకు అనుగ్రహింపమని వినయంగా మిమ్మల్ని వేడుకుంటున్నాము. లేనిచో మాకు అవసరమైన కృపను అనుగ్రహించండి. ఇక్కడ మన అభ్యర్థనను తెలుపుదాం. మీ గర్భములో వాక్యము శరీర రూపంగా మారినప్పుడు మీ హృదయంలో నిండిన ప్రేమ మరియు ఆనందాన్ని గౌరవిస్తూ మా హృదయంలోని భావాలను మీకు సమర్పిస్తున్నాము. పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందును నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నమును మాకు నేటికి అనుగ్రహించండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమెన్. దేవ వరప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు జేసువు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఎప్పుడునూ మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమెన్. దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు జేసువు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఎప్పుడునూ మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమెన్. దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు జేసువు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఎప్పుడునూ మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆమెన్.
ఓ దేవమాత, గాబ్రియేలు దేవదూత మొదట దేవవరప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము అని ప్రశంసించిన ఆరాధనతో మా నమస్కారమును కలిపి అంగీకరించండి. ఇవి మీ స్వర్గపు మహిమ కిరీటంలో అనేక రత్నాలుగా మారాలని మేము హృదయపూర్వకంగా కోరుకుంటున్నాము. ఓ ఆరోగ్యమాత, మీకు మా ఆత్మ మరియు శరీరాన్ని, మేము చేయు పనిని, మా విశ్రాంతిని, మా నడకను మరియు నిద్రను సమర్పిస్తున్నాము. ఎల్లప్పుడూ మా పక్షాన ఉండి మా కొరకు విజ్ఞాపన వహించండి. మాకు సహాయం చేయండి. మీరు యేసుని ప్రేమించినట్లుగా మమ్మల్ని ప్రేమించి శాశ్వతంగా జీవించి పరిపాలించే మన ప్రభువు మరియు రక్షకుడైన యేసుక్రీస్తు వైపు మమ్మల్ని నడపండి. ఆమెన్. పునీత ఆరోగ్యమాత, మా కొరకు యేసునాథుని ప్రార్థించండి. ఆమెన్.